తిరువన్నామలై అనే పేరులోని అర్థాన్ని చూద్దాం. అన్నామలై అనే పదానికి అర్థం ఎవరూ దగ్గరికి చేరలేని పర్వతం అనే. దానికి కారణం ఏంటంటే ఈ క్షేత్రం అగ్నిని రిప్రజెంట్ చేస్తుంది. ఈ క్షేత్రంలో అగ్ని లింగరూపంలో స్థిరం కాకముందు ఎవరూ దీన్ని దరిచేరలేనంతగా ఉండింది కాబట్టి దానికి ఆ అర్థం వచ్చింది. ఈ క్షేత్రం కృతయుగంలో అగ్నిలా మండేది. అది త్రేతాయుగంలో రత్నంలా ప్రకాశించేది. ద్వాపరయుగంలో బంగారంలాగా మెరిసేది. కలియుగంలో సాక్షాత్తు పరమశివుడే పర్వతంగా కనిపిస్తాడు. రమణ మహర్షి ఆ పరమశివుడి గురించి ఇలా చెప్తారు. శివుడు ఎప్పుడు మూడు రూపాల్లో కనిపిస్తాడు. ఒకటి పరమాత్మగా, రెండవది లింగస్వరూపంగా, మూడవది సిద్ధరూపంగా. ఒకరోజు రమణ మహర్షి విరూపాక్ష గుహ నుండి కిందికి దిగి వస్తుంటే ఒక మర్రి చెట్టు ఆకు ఎగురుతూ కనిపించింది. దానిని అనుసరిస్తుంటే రమణ మహర్షిని అక్కడ తేనెటీగలు అడ్డుకున్నాయి. ఈ ఆకు ఈశాన్యం దిక్కు నుండి వచ్చిందని, అక్కడ సాక్షాత్తు పరమశివుడు అరుణాచల సిద్ధుడిగా కూర్చొని తన శిష్యులకి దైవబోధ చేసేవాడని, తన అనుగ్రహం ఉన్న వాళ్ళకి అక్కడికి ప్రవేశం ఉంటుందని, అందుకే తనని అటు పోనివ్వకుండా తేనెటీగలు అడ్డుకున్నాయని అంటారు. ఈ క్షేత్రంలో ఎంతోమంది సిద్ధులు జీవసమాధి అయినారు. ఇక్కడ సిద్ధుల గురించి ఎన్నో కథలు వినిపిస్తాయి. ఇక్కడ ఉన్న శిలాఫలకాలలో దాదాపు రెండు వందల మంది సిద్ధులు ఉన్నట్టు, ఇరవై ఐదు మంది దాకా జీవసమాధి అయినట్టు చెప్తున్నాయి. ఇక్కడ మెడిటేషన్ చేస్తే ఎంతో శక్తి లభిస్తుంది.